మీకు విషయం చెప్పనా, జీవితంలో ఏది ఏది కోల్పోయినా పర్లేదు, కానీ క్యారెక్టర్ని మాత్రం కోల్పోకూడదని చెప్పాడు ఓ మహానుభావుడు. ఎస్, నిజం. ఒక్కసారి క్యారెక్టర్ని కోల్పోయావంటే నువ్వు చచ్చినా ఒకటే, బ్రతికినా ఒకటే. ఉన్నది ఉన్నట్టు చెప్పాలంటే బ్రతుకున్న శవం అనుకోండి, ఎవ్వరు నిన్ను పట్టించుకోరు, అసలు లెక్కలు కూడా ఉండవు. క్యారెక్టర్ అంత ఇంపార్టెంట్ అన్నమాట. మన జీవితంలో డబ్బును కోల్పోతే కష్టపడి మళ్ళీ సంపాదించుకోవచ్చు. ఆరోగ్యం క్షీణిస్తే మనలో మనం కొద్దో గొప్ప కోల్పోయినట్టే. కానీ నీ క్యారెక్టర్ని కోల్పోతే మాత్రం నీ సర్వస్వం కోల్పోయినట్టే. చిన్నప్పటి నుంచి చాలాసార్లు వినే ఉంటారు మీరు కూడా, ఇంగ్లీష్లో సేయింగ్ ఉంది కదా, when money is lost nothing is lost, when health is lost something is lost, but when character is lost everything is lost. మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం కదా, ఇది ఒక సామెతలాగా ఉండకుండా మన జీవితాలలో ఒక రూల్ లాగా పెట్టుకోవాలి. కాబట్టి ఎలాంటి సందర్భంలో అయినా సరే నిన్ను నువ్వు కోల్పోకు, చచ్చిన శవంలాగా బ్రతక్కు. మన రేపటి తరానికి కూడా ఇది నేర్పించాలి. ఏమంటారు?